తెలిసి తెలియక క్షణికావేశంతోనో లేక కుటుంబ సభ్యుల వేధింపులు తట్టుకోలేకో చాలా మంది పిల్లలు ఇంటి నుంచి పారిపోతూ ఉంటారు. అలా తప్పిపోయిన చిన్నారులను, బాలలను వెతకటం అంత ఆషామాషి విషయం కాదు. అయితే అలా తప్పిపోయిన పిల్లలను ఓ మహా తల్లి తమ తమ కన్న తల్లుల దగ్గరకు చేర్చింది. ఒకరు ఇద్దరు కాదు, ఏకంగా డెబ్బై ఆరు మంది పిల్లలు, అది కూడా కేవలం ఒకే ఒక్క సంవత్సరంలో. మరి ఆ మహోన్నత వ్యక్తి గురించి మనం ఈ రోజు మాట్లాడుకుందాం. అవినీతి పరుల కోసం ఠాగూర్ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి ఆపరేషన్ తరహాలో దేశ రాజధాని ఢిల్లీలో ఓ మహిళ ఓ పెద్ద టాస్కే చేసింది. డెబ్బై ఆరు మంది అదృశ్యం, అది కూడా చిన్న పిల్లలు. తప్పిపోయిన చిన్నపిల్లలకు ఇంటికి ఎలా వెళ్ళాలో తెలియదు. అలాగే తల్లిదండ్రులకు కూడా వారు ఎక్కడ ఉన్నారో, ఎవరు ఎత్తుకు వెళ్లారో కూడా తెలియదు. అలాంటి పిల్లలను ఒక చోట చేర్చింది. దీని మీద ఓ ప్రత్యేక శ్రద్ధ పెట్టింది. మరి ఆమె పేరు సీమా ఢాకా. ఢిల్లీలోని సమయపుర బుద్లీ పోలీస్ స్టేషన్లో మహిళా హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తూ ఉంది. ఒక చిన్న చిరుద్యోగి. ఇంటి పని ఒక పక్క, శాంతి భద్రతలు మరో పక్క సమర్థవంతంగా నిర్వహించింది ఈ మహిళ. ఒకరోజు స్టేషన్కి వచ్చిన ఓ కేసు ఆమెను కదిలించేసింది. ఓ తల్లి కంప్లైంట్ చేసింది. ఆరేళ్ల ఒక్కగానొక్క కొడుకు అదృశ్యమయ్యాడు. కనీసం లోకజ్ఞానం కూడా లేని తమ బిడ్డను వెతికి పెట్టమని బ్రతిమలాడింది. లేక లేక పుట్టిన కొడుకు అంటూ తల్లిదండ్రులిద్దరూ కూడా కన్నీరు మున్నీరుగా ఏడవడం మొదలుపెట్టారు. వారిని చూసిన సీమ మనసు కదిలిపోయింది. కేసు వివరాలను సేకరించింది. వ్యక్తిగతంగా కనుక్కొని ఆ కేసు మీద దృష్టి పెట్టింది. అయితే దీన్ని కనుక్కునే క్రమంలోనే ఆమెకు ఎంతో మంది ఎదురయ్యారు. ఎన్నో వందల కేసులు ఉన్నట్లు ఆమె గుర్తించింది. అన్ని స్టేషన్ల నుంచి డేటా తీసుకుంది. దీనికోసం అన్ని వైపుల నుంచి ఒత్తిళ్లు వచ్చినా సరే ఏమాత్రం బెదరకుండా ముందుకు సాగింది. ఢిల్లీలో ప్లాట్ఫామ్ మీద పడుకునే పిల్లల వారి వివరాలు సేకరించింది. వారి ద్వారా వివరాలు సేకరించి కొన్ని ముఠాల మీద కన్నేసింది. భిక్షగాళ్లుగా తయారు చేసే గ్యాంగుల మీద పోరాడింది. ఎవరెవరు దానిలో ఉన్నారో గుర్తించి స్థానిక పోలీసుల సాయంతో ఆ ముఠాల వద్ద ఉన్న పిల్లలను గుర్తించింది. ఢిల్లీలో తప్పిపోయిన పిల్లలు మొత్తం నలభై మంది వరకు, అందులో పద్నాలుగేళ్ల చిన్నారులు అందులో పద్నాలుగేళ్ల చిన్నారులను యాచక గ్యాంగులు ఎత్తుకుపోయినట్లుగా గుర్తించింది. ఈ క్రమంలోనే కొంతమంది చిన్నారులు అవయవ అక్రమ రవాణా గ్యాంగుల దళారుల వద్ద కొందరు పిల్లలు ఉన్నట్లు కూడా తెలుసుకుంది. స్థానిక పోలీసులకు సమాచారం అందించి దాడులు కూడా చేయించింది. సినిమాలో బయటపడ్డట్టుగా భారీగా పిల్లలు బయటపడ్డారు. ఢిల్లీలో చిన్నారులు ఎప్పుడు ఎలా తప్పిపోయిందన్న వివరాలు మొత్తం సేకరించేసింది. రెండున్నర నెలల్లో ఢిల్లీలో చిన్నారుల అదృశ్యం కారణాలు ఏమిటి, ఎందుకు తప్పిపోయారు, దీనిలో ఉన్న గ్యాంగులు, అసలు నిజాలు మొత్తం నివేదిక రూపంలో అందజేసి పిల్లలను సహజంగా రెస్క్యూ చేసి పట్టుకుని తల్లిదండ్రులకు వద్దకు చేర్చింది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న సీమా ఢాకా సాహసాన్ని ఢిల్లీ పోలీస్ కమిషనర్ శ్రీవాస్తవ ప్రత్యేకంగా మెచ్చుకున్నారు. అంతేకాదు, ఆమెకు ప్రతిష్టాత్మక అవుట్ ఆఫ్ టర్న్ పదోన్నతి కూడా వచ్చింది. అంటే ఎలాంటి సీనియారిటీ లేకుండానే ప్రమోషన్ అన్నమాట. ఇది చాలా రేర్గా ఇచ్చే పదోన్నతి. మొదటగా ఇది మహిళకే రావటం ఢిల్లీ పోలీసు చరిత్రలోనే ప్రథమం కావటం ఆ పోలీసులకు నిజంగా గర్వకారణం. పన్నెండు నెలల్లో డెబ్బై ఆరు మంది పిల్లలను కనిపెట్టినందుకు గాను ఆమెకు ఈ అవుట్ ఆఫ్ టర్న్ ప్రమోషన్ ఇచ్చారు. అంతేకాదు, ఏ ఏ రాష్ట్రాల్లో ఎంతమంది పిల్లలు తప్పిపోయారో కూడా ఆమె డేటా సేకరించింది. కేవలం ఢిల్లీలో మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా ఈ పిల్లలను రక్షించామని సీమా చెప్పుకొచ్చింది. పశ్చిమ బెంగాల్కు చెందిన ఇద్దరు, పంజాబ్లో హోషియార్పూర్ జిల్లాకు చెందిన మరో ఇద్దరు, గుర్గావ్, గజియాబాద్, నోయిడా, పానిపట్, బీహార్ నుంచి చాలా మందిని కాపాడినట్లు తెలియజేసింది. కేవలం ఆమెను ఒకే ఒక సంఘటన కదిలించింది. రెండు వేల పద్దెనిమిదిలో ఒక మహిళ తన ఆరేళ్ల కొడుకు తప్పిపోయాడని ఫిర్యాదు చేయటమే ఆమెను మానసిక క్షోభకు గురిచేసి ఎలాగైనా సరే ఆ బిడ్డను పట్టుకోవాలని ఎంతగానో కృషి చేసి పట్టుకుంది. అయితే పట్టుకున్న తర్వాత ఆ తల్లిదండ్రులిద్దరూ కూడా తమకు ఇచ్చిన అడ్రస్, మొబైల్ నంబర్ మార్చేశారు. బిడ్డ దొరకడు అన్నట్టుగా బిడ్డను వెతుక్కుంటూ ఆ తల్లిదండ్రులు వెళ్ళిపోయారు. కానీ ఆ తల్లిని వెతుక్కుంటూ ఈ బిడ్డను చేత పట్టుకుని రెండు వేల ఇరవై అక్టోబర్లో వారిద్దరిని కలిపింది సీమా డాకా. ఇది నిజంగా సాహసం అనే చెప్పాలి. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో సగటున నెలల్లో ఎనిమిది నుంచి పదిహేను కేసుల వరకు చిన్నారుల అదృశ్యం కేసులు నమోదవుతున్నాయి. వీరు ఎలా మాయమవుతున్నారు అనేది మాత్రం అర్థం కాని ప్రశ్న. సాక్షాత్తు తిరుమల కొండపైనే గత ఏడాది రెండు పిల్లలను ఎత్తుకుపోయే కేసులు సంచలనమయ్యాయి. ఇలాంటివి గ్రామాల్లో అధికంగా ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో మాయమైపోతున్న పిల్లలను మళ్లీ వెతికి తెచ్చే శాతం ఎనిమిది శాతం మాత్రమే. పిల్లలు అదృశ్యమైతే పోలీసుల వద్దకు వెళితే ఎప్పుడు దొరుకుతారు, వారు ఎప్పుడు వెతుకుతారో కూడా అస్సలు తెలియని ప్రశ్న. కానీ కేవలం చిన్న పిల్లల మీదే ఫోకస్ పెట్టి ఎంతో మందిని రక్షించింది సీమా డాకా. మరి ఇలాంటి మహిళకు తప్పకుండా సెల్యూట్ చేయాల్సిందే. మరి సీమా డాకాపై మీ అభిప్రాయాన్ని అలాగే ప్రశంసలన్నీ తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.